ఏమై పిల్లోదు?
కోడి ఎంత?
2000 రూపాయలు.
ఓకి ఇస్తావా?
వర్క్ ఇస్తే.
అది ఫామ్ కోడి అవుతుంది, కత్తి కోడి కాదు.
ఏంట్రా బుడ్డోడా, బస్సులోనే చికెన్ దిగడం పెట్టావా?
లొల్లి చేయకు, నీకు ఒక లెగ్ పీస్ ఇస్తా, లేకపోతే నీ లెగ్ పీసులు కుక్కలకేస్తా. చదవలేని వాళ్ళకి హాఫ్ ప్లేట్ కూడా లేదు. నమస్కారం, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
గండి బిర్యానీ ఎంత?
పాచిపోయిన పండ్ల దాన. అది గండి బిర్యానీ కాదు, మండి బిర్యానీ. చదవడం రాదా? వెనకాల బోర్డు చూడు.
బాబు, గెలిచిన తర్వాత ప్రజలను పట్టించుకోవడం లేదంట కదా?
ఓట్ల కోసం వెళ్ళినప్పుడు వాళ్ళ బాత్రూంలో పిల్లల ముడ్లు కడిగినాం. ఎప్పుడు వాళ్ళే వచ్చి మా బాత్రూంలో కడిగితే నాకు నువ్వు లైన్ వేస్తున్నావు కదా.
అప్పుడు ఆలోచిస్తా.
నువ్వు బురదలో పొర్లెత్తిన ముళ్ళ పందిలా ఉన్నావే, నీకెవరే లైనేస్తారు?
ఎన్నికల హామీలు ఎందుకు నెరవేర్చరు?
హామీలు చెప్పడానికి, నెరవేర్చడానికి కాదు కదమ్మా.
బాబు, ప్రజలకు మీ అసలైన లక్ష్యమేంటి?
లక్ష్యం ఒకటే, గెలవాలి, మిగతావన్నీ తర్వాత.
బాబు, ఒక జొన్న రొట్టె ఎంత?
ఒక జొన్న రొట్టె 20 రూపాయలమ్మా.
అయ్యో, పక్కన 10 రూపాయలకే ఇస్తున్నారు కదా.
అయితే అక్కడే తీసుకో, ఇక్కడికి ఎందుకు వచ్చినావు? అక్కడ మొత్తం మాడిపోయిన రొట్టెలే.
బాబు, నీకు కృష్ణుని వేషం అంటే చాలా ఇష్టం అంట కదా, ఎందుకు?
ఎందుకంటే
గోపిలం గోపికలు అందరూ నా చుట్టే ఉంటారు కదా, అందుకని.
నా మాటతో ప్రజలను నమ్మిస్తూ, నా పనులతో వాళ్ళను గందరగోళంలో పెట్టి, తప్పు చేసినా నవ్వుతూ తప్పించుకుంటానని ప్రమాణం చేస్తున్నాను. ప్రజలకు ఆశలు చూపిస్తూ వాటిని రేపటికి వాయిదా వేస్తూ ప్రతి ఎన్నికలో కొత్త కథ చెప్పుతానని ప్రమాణం చేస్తున్నాను.
బాబు, మీరు సర్పంచ్ గా పోటీ చేస్తున్నారు కదా, ఊర్లో వాళ్ళందరినీ చెప్పుతో కొడుతున్నారంట, ఎందుకు?
ఏం లేదమ్మా, మా గుర్తు చెప్పు గుర్తు. అలా కొడితే నా చెప్పును గుర్తు పెట్టుకుంటారని.
మీ మోసం వాళ్లకు తెలిస్తే
ఏముంది, కోడిబొచ్చు పీగ్గానే పారిపోతుంది, గింజలు చల్లగానే దగ్గరకు వస్తుంది, ఇదంతే.
బాబు, నీవు రాజకీయ నాయకుడిగా ఎదిగావు కదా, ఏం చదువుకున్నావు?
ప్రజల్ని ఎలా మోసం చేయాలని తెలిసి ఉండాలి,
కానీ చదివేందుకమ్మా. బాబు, నీవు రాజకీయ నాయకుడిగా ఎదిగావు కదా, ఏం చదువుకున్నావు? ప్రజల్ని ఎలా మోసం చేయాలని తెలుసుండాలి,
కానీ చదివేందుకమ్మా. నమస్కారం, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
మీ నాన్నకు చెప్పకూడదా?
మా నాన్నను కూడా కుక్కను కొట్టినట్టు కొట్టింది.
ఎందుకు బాబు ఏడుస్తున్నావు?
మా అమ్మ పప్పులో ఉప్పు వేయమని చెప్పింది. టూత్ పేస్ట్లో ఉప్పు ఉంటుంది కదా అని నేను టూత్ పేస్ట్ వేసాను.
ఎందుకు బాబు ఏడుస్తున్నావు?
మా అమ్మ పప్పులో ఉప్పు వేయమని చెప్పింది, టూత్ పేస్ట్లో ఉప్పు ఉంటుంది కదా అని.
నేను
Breaking news, breaking news, tank full అయ్యింది, అర్జెంట్ గా క్లీనింగ్ కావాలి, హెల్ప్.
పంతులు గారు,
మరి దీనికి ప్రాయశ్చిత్తం ఏంటి?
ఈ వీడియో చూసేవాళ్ళు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేస్తే నీ దోషం పోతుంది బాబు.
పంతులు గారు, నా జాతకం ఎలా ఉంది చూసి చెప్పండి.
బాబు, నీ జాతకం ఏమీ బాగోలేదు.
ముగ్గురు ముడ్డి మీద తంతారు, నలుగురు నడ్డి మీద తంతారు.
పంతులు గారు,
నా చదువు జాతకం ఎలా ఉంది? చదువు బానే ఉంది బాబు, కానీ పరీక్ష రోజు పెన్ను మర్చిపోతావు. పంతులు గారు, నా ఆరోగ్యం ఎలా ఉంది?
ఆరోగ్యం బావుందిదో, కానీ ఎక్కువ ఐస్ క్రీం తింటే శని పట్టుకుంటాడు. బాబు, నువ్వు పెద్దయ్యాక ఏమవుతావు?
పెద్దయ్యా కాదమ్మా, ఇప్పుడే పెద్దోడ్నే.
ప్రేమ అంటే ఏంటి పాపా?
ప్లేట్లో ఉన్నది అందరితో పంచుకోవడమే.
పక్కింటి పింకీ నిన్ను రోజూ ఎగతాళి చేస్తుందంట కదా, ఎందుకు బాబు?
అందుకే దొంగ కోళ్ళు పట్టేవాడు దొంగ కోళ్ళు పట్టేవాడని ఎగతాళి చేస్తుంది.
పైసలిస్తాలే అల్లుడు.
పైసలొద్దు, ఏమీ వద్దు, అక్కడ ప్లేట్లున్నాయి, కడుగు.
నైట్కి సద్ది బొండాలున్నాయి, తినిపో.
అల్లుడు బావున్నావా? బానే ఉన్నాను.
మళ్ళీ ఏం దొబ్బి తినడానికి వచ్చావు?
పాసిపోయిన పండ్ల ముఖందానా? పైసలిస్తాలే అల్లుడు. పైసలొద్దు, ఏమీ వద్దు.
అక్కడ ప్లేట్లున్నాయి, కడుగు.
నైట్వి పాచిపోయిన బొండాలున్నాయి, తినిపో. బాబు, ఈ మిరపకాయలు కారం బాగున్నాయా?
కారం బానే ఉన్నాయమ్మా, కావాలంటే చూడు.
అయ్యో, కళ్ళు మండుతున్నాయి బాబు.
నేను ముందే చెప్పాను గమ్మా
కారం ఎక్కువని. ఏయ్!
నన్ను సర్పంచ్ చేశారు కదా,
పెన్షన్ ఇప్పిస్తావా బాబు?
ముందు నా డైపర్ మార్చండి, మీరే మార్చాలి.
సర్పంచి గారు, రేషన్ బియ్యం తక్కువ ఇస్తున్నారు.
ముందు బియ్యం బస్తా ఎక్కడుందో కనుక్కుందాం, తర్వాతే తక్కువ ఎక్కువ మాట్లాడదాం.
సర్పంచి గారు, రోడ్డు ఎప్పుడేస్తారు?
నేను నడవడానికి నేర్చుకున్నాక రోడ్డేస్తా.
నీళ్లకు బాగా ప్రాబ్లం ఉంది బాబు.
నీళ్లు రావాలంటే మేఘాలు కూడా ఓటేయాలి కదా. ముందు నా ఖర్చు రాగానే తర్వాత మీ పింఛన్, రోడ్లు, డ్రైనేజ్ అన్నీ చూసుకుంటా.
నెక్స్ట్ ఎవరు?
ముందు నా ఖర్చు రాగానే తర్వాత మీ పింఛన్, రోడ్లు, డ్రైనేజ్ అన్నీ చూసుకుంటా.
నెక్స్ట్ ఎవరు?
ముందు నా ఖర్చు రాగానే తర్వాత మీ పింఛన్, రోడ్లు, డ్రైనేజ్ అన్నీ చూసుకుంటా.
నెక్స్ట్ ఎవరు? సర్పంచి గారు, నాకు పింఛన్ ఇప్పించండి బాబు.
ఒక నిమిషం ఆగమ్మా, ముందు నా ఖర్చు రాగానే.
గుడ్లు డజన్ ఎంత బాబు? డజను 100 రూపాయలమ్మా. పక్క షాప్ లో 50కి ఇస్తున్నారు.
మరి అక్కడే తీసుకోక ఇక్కడెందుకు వచ్చావు కుళ్ళిపోయిన గుడ్ల ముఖం దాన?
How much is a dozen eggs, baby?
100 rupees a dozen అమ్మా.
They are giving them for 50 in the next shop. Then why didn't you buy them there and come here, you rotten egg face? ఎందుకు ఎదుస్తున్నావు పాపా?
చాలా కష్టపడి నా పెళ్లి ఫిక్స్ చేశాను, కానీ పెళ్లి కూతురు కుక్తో లెసిపోయింది.
డాడీ,
నాకెవరున్నారు? నాకు పక్కింటి చిట్టి అంటే ఇష్టం.
వెళ్ళి రేపు తన డాడీతో మాట్లాడు. బాబు, ఒక టీ ఎంత?
అమ్మా, టీ రుచిగా కావాలంటే 10 రూపాయలు.
5 రూపాయల టీ అంటే నీళ్ల రుచి మాత్రమే వస్తుంది. బాబు, టమాటా ఎంతరా?
అమ్మా, పచ్చగున్నాయి 10 రూపాయలు, ఎర్రగున్నాయి 20 రూపాయలు.
ఇది 5 రూపాయలకి ఇస్తారా?
అమ్మా, 5 రూపాయలు నష్టం, కనీసం 10 రూపాయలైనా ఇవ్వాలి. ఈసారి నువ్వు ఎవరికి ఓటేస్తున్నావు చెప్పు చెప్పు.
ఏం చెప్పనురా, నా పరిస్థితి చాలా దారుణం. నేను సైకిల్ మీదనే పోతున్నా.
చిన్న వయసులోనే గ్రేటెస్ట్ షెఫ్ అయ్యారు. సీక్రెట్ ఏంటి?
నా సీక్రెటా?
అక్కలి.
స్నాక్స్.
అంతే. క్రిస్పీ కట్ నూడిల్స్ గురించి చెప్పండి.
ముందు ప్యాకెట్ ఓపెన్ చేయాలి, హలో,
తర్వాత హాట్ వాటర్.
ఎవరు అన్నా?
నేను బిజీగా ఉన్నా, తర్వాత మాట్లాడతా. నమస్కారం, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఇంకా మిమ్మల్ని నవ్విన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.